గుండె నొప్పి వచ్చిన తరువాత కంటే రాకముందే ఆహారపు అలవాట్లలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిదని, అందువల్ల ప్రతి ఒక్క జర్నలిస్ట్ తన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ముందు ప్రాధాన్యత ఇవ్వాలని ప్రముఖ గుండె వైద్య నిపుణులు, Lalitha super speciality hospital, Lalitha group of hospitals అధినేత డాక్టర్ రాఘవ్ శర్మ అన్నారు. గుంటూరు కొత్తపేట మల్లైలింగం భవన్లో ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ నగర కమిటీ ఆధ్వర్యంలో లలిత హాస్పిటల్ వారి జర్నలిస్టు రాయితీ హెల్త్ కార్డు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ రాఘవ్ శర్మ జర్నలిస్టులను ఉద్దేశించి మాట్లాడుతూ, వాస్తవాలను నిరంతరం ప్రజల్లోకి తీసుకువెళ్లి రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడుతూ ఆరోగ్యాన్ని మర్చిపోతున్నారని, మీ ఆరోగ్యం పట్ల అనారోగ్యం బారిన పడకముందే ముందస్తు జాగ్రత్తలతో ఉండాలని, జర్నలిస్టుల ఆరోగ్యం రాయితీ ఇచ్చే విషయం ఎల్లప్పుడూ మీకు అండగా లలిత హాస్పిటల్ ఉంటుందని తెలియజేశారు.
లేకపోతే మాకు బిల్లు తగ్గించండి అని చాలా మంది అడుగుతారు. అంటే మన గ్రూపుల్లో చర్చించట్లేదు, కానీ రోజు కనీసం జిల్లా నలుమూలల నుంచి కానీ లేకపోతే ఇతర రాష్ట్రాల నుంచి మన ఏపీడబ్ల్యూజే యూనియన్ సంబంధించిన సభ్యులు అనారోగ్యాలతో కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నప్పుడు మీరా గారికి కానీ నాకు కానీ మన కమిటీ సభ్యులకి కానీ ఎవరు కాల్ చేస్తూ ఉంటారు. కాల్ చేసినప్పుడు మేము హాస్పిటల్కి వెళ్తున్నాం. ఒక రోజుల్లో టైం కేటాయించి, సార్ ఇలా మా జర్నలిస్ట్ యూనియన్లో ఈయన పేదోడు, ఇతనికి శాలరీ లేదు, ఇతనికి ₹1,00,000 బిల్లు వేశారట, ఒక 50,000 తగ్గించండి. ఒక ఇది ఇవ్వని పక్షంలో ఎవరికైనా అందరి పక్షంలో వాళ్ళ పేర్లు కూడా మీరు నమోదు చేసుకోండి, తప్పకుండా మన హాస్పిటల్ తరఫున మనం సహాయం చేద్దాం. అది అవసరాన్ని బట్టి 50% అవ్వచ్చు, 60% అవ్వచ్చు, 70% అవసరాన్ని బట్టి కేసు బట్టి చేద్దామని ఆ రోజు మేడం గారు అవకాశం ఇవ్వడం, ఆ అవకాశాన్ని మనం వినియోగించుకునే దిశగా జిల్లా అధ్యక్షులు నాగూర్ మీరా గారు, అలాగే హాస్పిటల్ జిఎం సురేష్ గారు, వీళ్ళందరి సమన్వయంతో చివరిగా కార్డులు పంపిణీ నియోజకవర్గాల వారీగా.
అధినేత మన రాఘవ శర్మ గారు, డాక్టర్ రాఘవ శర్మ గారు, డాక్టర్ లలిత గారు జర్నలిస్టుల కోసం, హెల్త్ కార్డుల కోసం వాళ్ళందరికీ పంపిణీకి వారి ఆరోగ్యాన్ని మేము సురక్షితంగా మేము కాపాడటానికి ముందుకు వచ్చాము అని ఒక భరోసా కల్పించినందుకు వాళ్ళందరినీ ముందుగా హృదయపూర్వక కృతజ్ఞతలతో ఆహ్వానిస్తాం. సార్, మీరు ఇచ్చిన కార్డులు మేము దాదాపుగా అన్ని నియోజకవర్గ
నా హృదయపూర్వక నమస్కారం. It's a great opportunity you have given us to service. See, మెడిసిన్లో మేము ఎప్పుడు we treat a patient, we think God has given us the opportunity to treat the patient. Right from beginning 35 years నుంచి ఆ పద్ధతిలోనే ప్రాక్టీస్ చేస్తాం. So I always be thankful to you, you given us this opportunity to serve. రెండోది, I'm just ఖర్చులు కొంతమంది ఎక్స్ట్రా ఉండొచ్చు అని అన్నారు. Please use your discretion, you can include them also. మేము తప్పకుండా చేస్తామండి, కాదనకుండా చేస్తాం. No questions asked. Use your discretion, because మీరు ఎంత శ్రద్ధగా రికార్డ్ మెయింటైన్ చేస్తున్నారో చూశాను. మీరు మిస్యూజ్ కానివ్వరని నాకు తెలుసు. ఒకవేళ మిస్యూజ్ అయినా భయపడదు, అంటే జరిగింది ఏంటి అనుకోవద్దు, అబ్సల్యూట్లీ నో ప్రాబ్లం. ఇంత పెద్ద ప్రాజెక్ట్ చేసినప్పుడు కొన్ని చోట్ల మిస్యూజ్ జరగచ్చు, దాని గురించి worry అవ్వదు. We are always positive, we help on positives, problem. మన మిత్రుడు ఒక ఆయన చెప్పినట్టుగా ఇప్పుడు ప్రివెంటివ్, ఇప్పుడు హార్ట్ అటాక్ అనేది చెప్తున్నా, ఒకసారి వచ్చేసిన తర్వాత even United States of America best medical facilities, sky is the limit for facilities. అక్కడ కూడా 100 మందికి హార్ట్ అటాక్ వస్తే 6గురిని బతికించలేకపోతున్నారు వాళ్ళు, ఈవెన్ the best హాస్పిటల్స్కి వెళ్ళినా సరే. అంటే ఏ పేషెంట్ బతుకుతాడు, ఏ పేషెంట్ బతకడానికి ఎప్పటికీ చెప్పలేము. 100 మందికి హార్ట్ అటాక్ వస్తుంది. సో వచ్చినాక లలిత హాస్పిటల్ ఉంది కదా మళ్ళీ తీసుకెళ్తే అయిపోతుంది, అవ్వదు. Even best centers in United States I'm telling you, even now today 6% is the mortality. Not 100 people heart attack హాస్పిటల్కి వస్తే 6 మంది you cannot save them. So అది రాకుండా చూసుకోండి, that's the most important. వచ్చినాక చేస్తాం, మా శాయశక్తులా ప్రయత్నిస్తాం, అందరికీ ట్రీట్మెంట్ చేస్తాం, కానీ but God has to give that thing. Okay, ఇంకా ఏదైనా క్వశ్చన్స్ ఏదైనా ఉన్నా రెడీ టు ఆన్సర్. ఆల్కహాల్ కానీ, విపరీతంగా స్పైసీ ఫుడ్స్ కానీ తింటే ఈ మూడు మీకు మానేసి కొద్దిగా తినదు స్పైసీ ఫుడ్స్, చాలా స్పైసీ ఫుడ్స్ తింటే మాత్రం అది రియలీ డేంజరస్. ఏ హార్ట్ అటాక్ పేషెంట్ 190 మందిని చూస్తే ఈ మూడు ఉంటాయి. అందుకని తేలిగ్గా తీసుకోవద్దు, వచ్చినాక చూసుకుంటుంది అనుకోవద్దు, నాకేం కాదని భరోసాతో ఉండొద్దు. Take care of yourself, take care of yourself, because you're so important to the society. Don't think you're just a normal human being, because మీ వల్ల సమాజానికి చాలా ఉపయోగం ఉంది. So your lives are so precious, such that you have to take care of. We will help you, okay, but then you also have to smoking, alcohol, విపరీతమైన spicy please avoid from day one today. Bargaining ఏం లేదు, ఒకటి తాగుతానండి, రెండు తాగుతానండి, అది కూడా వద్దు. స్మోకింగ్ అయితే zero. Alcohol maybe once in a month కొద్దిగా తీసుకుంటే we don't object, but smoking no, 100% no. మీరు మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎవరికి పడితే వాళ్ళకి చెప్తూనే ఉండండి. కంటిన్యూస్గా మీరు చెప్తుంటే definitely there is going to be an impact. It is not just డాక్టర్లు ఒకటే చెప్తే సరిపోదు, మీరు కూడా చెప్తూనే ఉండాలి. Thank you.
సెక్రటరీ గారు.
అలానే మనకి పాపం సార్ వాళ్ళు ఎంతో బిజీ ఉన్నా మనకి.
అందరూ గట్టిగా సురేష్ గారికి.
అది కాదు, సురేష్ లేకపోతే మా హాస్పిటల్ రన్ కాదు.
నెక్స్ట్ ఫణికుమార్, ఫణీంద్ర కుమార్, కొద్దిగా గట్టిగా కొంచెం తప్పట్లు హలో ఆసిఫ్ ఖాన్ గారు, మధుబాబు గారు, సుజిబాబు ఏ సార్, గిరి గారు మీరు రండి రండి సార్.